తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టు పనులు అన్నీ మేఘా కృష్ణారెడ్డికి ఎలా ఇస్తారని బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ వెనుక జలాల నుండి హైదరాబాద్ తాగునీటి కోసం పెదవూర మండలం సుంకిశాల వద్ద కూలిపోయిన టన్నెల్ రిటైనింగ్ వాల్ను ఆయన ఎమ్మెల్యేలు హరీష్ బాబు, రామారావు పటేల్, ఎమ్మెల్సీ ఏవీఎన్ రెడ్డితో కలిసి మంగళవారం సాయంత్రం 4 గంటలకు పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ సంఘటనను కాంగ్రెస్ మంత్రులు చిన్నది అని, ఏమీ నష్టం జరగలేదని అనడంలో ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. అసలు ఘటన జరిగిన సమయంలో కార్మికులు ఉంటే ఎంత ప్రాణ నష్టం జరిగి ఉండేదని అన్నారు. మళ్లీ పునర్నిర్మాణం కోసం ప్రజాధనం వృధా చేయడం తప్ప ఏమీ లేదని, పనుల్లో నిర్లక్ష్యం, నాసిరకం పనులు చేయడమేనా అని, లేక ప్రభుత్వం ఏమైనా దాచిపెడుతుందా అని విమర్శించారు. ప్రభుత్వ అనుమతి లేకుండా టన్నెల్ ఎలా ఓపెన్ చేస్తారని, అధికారులు ఎలా అనుమతి తీసుకున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. మంత్రులు ఇక్కడికి వచ్చి చూసి 3 మెన్ కమిటీ వేస్తామన్నారు. అతిగతి లేదు. ఘటన జరిగి వారం రోజులు అయినా ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదని వారు విమర్శించారు.
ఒక ఫోటో వెయిట్ చేసి పిస్తావు రేడా.
మేము 7 గంటలకు వచ్చినాం. అట్లా అంటే నువ్వు 10 గంటలు మేము 7 గంటలకు వచ్చినాం.
లేదన్నా, కొంచెం ఇస్తుంది, కొంచెం ఫోటో తీసుకుంటాం, ఒక ఫోటో తీసుకుంటాం.
చెప్పినాక మళ్ళీ.
ఏడ వస్తాయి ఫోటోలు?
వీళ్ళ మనోడు ఎవడో ఇస్తలేడు.
అడ్డమేనా? ఒక్క నిమిషం, ఒక్కటన్నా లోకల్కి ఒక్క ఫోటో.
అదే చెప్పినా మనం కోఆపరేట్ మనం చేసుకో. అరే అవి అయిపోయింది ఇయర్ ఇట్లా అయిపోయిందా వాళ్ళకి అదే వాళ్ళకి.
ఓకేనా? రైట్, ఒక్క నిమిషం ఆగితే అయిపోతుందిగా.
మాకు అధ్యక్షుడు వాళ్ళని.
ఈ నెల 2వ తారీఖు రోజు జరిగినటువంటి సుంకిశాల ఘటన యావత్ తెలంగాణ రాష్ట్రంలో అందరూ విస్తుపోయే విధంగా కొన్ని వేల కోట్ల రూపాయలతో నిర్మాణం జరుగుతున్నటువంటి సుంకిశాల ఒక పోర్షన్ అంతా కూలిపోవడం, సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం, దాని వెనుక ఉన్నటువంటి కారణాల గురించి అందరూ తెలుసుకునే ప్రయత్నం చేస్తుండగా ఈరోజు భారతీయ జనతా పార్టీ లెజిస్లేటివ్ పార్టీ సభ్యులందరం కూడా ఈరోజు సందర్శించడానికి రావడం జరిగింది. మరి 2వ తారీఖు రోజు జరిగినటువంటి సంఘటన ఈ రోజుకి 12 రోజులు అవుతున్నది. సోషల్ మీడియాలో వచ్చే వరకు 8 రోజుల పాటు ఎందుకు గోప్యంగా ఉంచారని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
కేవలం కాంట్రాక్టర్ మెగా కృష్ణారెడ్డిని కాపాడుకోవడానికి కోసమా, ఆయన తప్పిదాలను వెనుక వేసుకురావడానికి కోసమా? ఇది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సుంకిశాల సంఘటన గతంలో 2009లో, అంతకుముందు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు 300 కోట్లతో నిర్మాణం చేయాల్సినటువంటి ఈ సుంకిశాల మరి 2021లో దాన్ని 1500 కోట్ల రూపాయలతోటి దానికి అనుగుణంగా మళ్ళీ వ్యయం మార్చి 2215 కోట్ల రూపాయలకు అంచనాలు పెంచుకొని మరి టెండర్ ద్వారా సంపాదించని చెప్తున్నటువంటి మెగా కృష్ణారెడ్డి గారు ఈరోజు మరి ఎవరి పర్మిషన్ తోటి మీరు ఆ టన్నెల్ ఓపెన్ చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇక్కడ అధికారిని అడిగితే మాకు తెలియదు, మా పర్మిషన్ లేకుండానే టన్నెల్ ఓపెన్ చేయడం వల్ల కూలిపోయిందని చెప్పి వీరు చెప్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈపీసీ సిస్టంలో మీరు ఇష్టానుసారంగా ఓపెన్ చేసుకోవచ్చు, కానీ మరి టెండర్ సిస్టంలో అధికారుల పర్మిషన్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఓపెన్ చేసే అధికారం మీకు లేనప్పటికీ, పూర్తిగా మీ తప్పిదమైనప్పటికీ మీరు ఎందుకోసం ఈ టన్నెల్ని ఓపెన్ చేశారు, దీనికి బాధ్యత ఎవరు వహిస్తారని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. అంతేకాకుండా water board, Hyderabad metropolitan water work sewerage company board వాళ్ళు ప్రాథమికంగా ఇది మెగా కంపెనీ తప్పిదమని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. దాని తర్వాత 3 మెన్ కమిటీని వేశారు. ఇద్దరు ఈఎన్సీలను ఒక ఈడీని కలిపి 3 మెన్ కమిటీని వేస్తున్నట్టుగా ప్రకటించినటువంటి ప్రభుత్వం మరి ఇప్పటికీ 5 రోజులు.